Welcome to trigger with Sunder. Ladakh ప్రాంతంలో ఒక అలజడి, ఇది మామూలు అలజడి కాదు. అక్కడి ప్రాంత ప్రజలంతా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి సామూహిక నిరాహార దీక్షలు చేస్తారు. ఇంతకు జమ్మూ కాశ్మీర్లోని ladakh ప్రాంతంలో ఏం జరుగుతుంది, ఎందుకు ఉద్యమాలు చేస్తున్నారు, ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఏం జరుగుతుందనే అంశాల మీద మనతో మాట్లాడడానికి ఇవాళ మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ pittala ravi గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏం జరుగుతుందండి ladakh? పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి, పెద్ద ఎత్తున ర్యాలీలు కనిపిస్తున్నాయి సోషల్ మీడియాలో. ముఖ్యంగా ఆమరణ నిరాదీక్ష ఒక సైంటిస్ట్ చేస్తున్నాడు. అసలు ఏం జరుగుతుంది ladakh?
వాస్తవంగా ladakh యొక్క ప్రజలు ఒక చరిత్రను సృష్టించారు.
ఏం చరిత్ర?
జనరల్గా దేశవ్యాప్తంగా చాలా ఉద్యమాలు నడుస్తూ ఉంటాయి వాళ్ళ యొక్క డిమాండ్లు సాధించుకోవటం కోసం. కానీ ఆ ఆ ప్రాంతంలోని ప్రజలు మొత్తం ప్రజల్లో యాభై శాతానికి పైగా ప్రజలు రోడ్ల మీదకి వచ్చి హండ్రెడ్ పర్సెంట్ డిమాండ్లు అంగీకరిస్తున్నారు. కానీ యాభై శాతం మంది పైగా స్థానికులు ప్రత్యక్ష ఉద్యమంలో బీజేపీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున
అంటే అక్కడ వంద మంది ఉంటే యాభై మంది రోడ్ల మీదకి వచ్చేసారు.
రోడ్ల మీద ఉద్యమం చేస్తున్నారు. మీరు అన్నారు కదా సామూహిక ఉద్యమం అని, సామూహిక ఉద్యమమే నడుస్తుంది. ఇంటికొక మనిషి స్పష్టంగా ladakh ప్రాంతాన్ని కాపాడాలని, మా లడాఖ్ని మేము కాపాడుకుంటామని, ఈ దేశంలో మేము భాగం కాబట్టి మా యొక్క సంస్కృతిని కాపాడుకుంటాం, మా దేశ మా ప్రాంతాన్ని కాపాడుకుంటామని అక్కడున్న ప్రజలు.
త్రీ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత ladakh ప్రాంతానికి ఒక స్వేచ్ఛను కల్పించడం, ladakh ప్రాంతానికి సపరేట్గా ఒక అది ఇచ్చినాం, మా కేంద్రపాలిత ప్రాంతాన్ని ఇచ్చినామని బీజేపీ చాలా మంచి ప్రచారం చేసుకుంటుంది.
అవును,
ఏంది అక్కడ జరుగుతున్న నష్టం ఏంది? వాళ్ళు ఎందుకు ఇంత స్వేచ్ఛనిచ్చినప్పటికీ రోడ్ల మీదకి వచ్చి ఎందుకు ధర్నాలు చేస్తున్నట్టు?
అది ప్రచారమే, బీజేపీ చేసుకుంటున్న ప్రచారమే తప్ప వాస్తవం అది కాదు.
మరేంది వాస్తవం?
త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసే సందర్భంలో అప్పటికి జమ్మూ కాశ్మీర్ ladakh మూడు ప్రాంతాలు కలిపి ఒక రాష్ట్రంగా ఉంది.
అవును.
అది ఒక రాష్ట్ర హోదా ఉంది దానికి, దానికి అక్కడ ఎలక్షన్స్ జరిగేవి, అక్కడున్న ప్రభుత్వం పరిపాలన అనేది ఆ రాష్ట్ర ప్రభుత్వాలే పరిపాలన చేసుకునే ప్రజల్ని. కానీ మోడీ త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసి అక్కడున్న మొత్తం మూడు ప్రాంతాలని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా చేసిండు. ఒకటి జమ్మూ కాశ్మీర్ ఒక కేంద్రపాలిత ప్రాంతం, ladakh అనేది ఒక సపరేట్ కేంద్రపాలిత ప్రాంతంగా చేసిండు. ఇప్పుడు మనం ladakh గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ladakh సంబంధించిన దాంట్లో కూడా అది యూనిట్ అయ్యే పనులు చేయలే విభజనలో. ladakh లో నివసించే ప్రజల యొక్క వాళ్ళ యొక్క ఆకాంక్షకు అనుగుణంగా ఈ మోడీ వ్యవహార శైలి కానీ విభజన కానీ లేదనేది స్పష్టం.
ఏంది అలా ఆకాంక్ష ఏంది? మోడీ ప్రభుత్వం ఏం చేసింది?
ladakh లో రెండు ప్రాంతాలు ఉన్నాయి. ఒకటి కార్గిల్ ప్రాంతం ఉంది.
అవును.
ఆ కార్గిల్ ప్రాంతంలో మెజారిటీ మతస్థులంతా ముస్లిం సంబంధించిన వాళ్ళు ఉన్నారు. రెండోది లేవు ప్రాంతం ఉంది.
లేహ్ ఉంటది. అవును,
లేహు ప్రాంతంలో మొత్తం బౌద్ధులు ఉన్నారు.
బౌద్ధం ఉంటది.
మతంగా చూస్తే బౌద్ధులు, వాళ్ళు క్యాస్ట్ గా చూస్తే గిరిజన ట్రైబ్స్ ఉన్నారు, తెగలు తెగలుగా చూస్తే గిరిజనులు ఉన్నారు.
ట్రైబ్స్.
కాబట్టి ఈ రెండు ప్రాంతాలకు సంబంధించి
ట్రైబ్స్ ఎంతమంది ఉంటారు అక్కడ? తొంభై పైన ఉంటారు కదా.
తొంభై ఏడు శాతం మంది ట్రైబ్స్ ఉన్నారు, తొంభై ఏడు.
ఆహా.
సో ఈ తొంభై ఏడు శాతం మంది ఉన్న ట్రైబ్స్ తర్వాత వీళ్ళంతా లేవు ప్రాంతంలోనే నివసిస్తారు. కార్గిల్ ప్రాంతం సంబంధించింది సపరేట్. అయితే అసలు కార్గిల్ ప్రజల యొక్క డిమాండ్ వేరు, లేవు ప్రజల యొక్క ఆకాంక్ష వేరు.
మరి ఏంది లొల్లేంది ఈడ పంచాయతీ ఏంది?
వేరు వేరు డిమాండ్లు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఒక కేంద్ర పాలిత ప్రాంతంగా చేసి ఆ ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి నరేంద్ర మోడీ ప్రయత్నం చేసిండు.
చిచ్చేముందాడా?
చిచ్చేముందంటే వాస్తవంగా కార్గిల్ ప్రజలంతా జమ్మూని విభజించిన సందర్భంలో జమ్మూ కాశ్మీర్లో కలవాలనుకున్నారు వాళ్ళు.
కార్గిల్ వాళ్ళు.
కార్గిల్ ప్రజలంతా జమ్మూ కాశ్మీర్లో కలవాలనేది ఆ ప్రజల యొక్క ఆకాంక్ష. కానీ వాళ్ళు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో కలపకుండా బలవంతంగా ఈ లేవు అనే ladakh ప్రాంతంలో తీసుకొచ్చి వాళ్ళిద్దరిని కలిపి కేంద్రపాలిత ప్రాంతం చేసిండు.
ఏదైనా ఇండియా కదా.
ఏదైనా ఇండియానే కావచ్చు, కానీ అక్కడ ఒక సమస్య ఉంది, అక్కడ ఒక అభద్రతా భావం ఉంది.
అంటే
నరేంద్ర మోడీకి సంబంధించి ఒక ప్లాన్ ప్రకారం ఏదైతే ఈ గిరిజనులు లేదా బౌద్ధ మతానికి సంబంధించి చైనా బార్డర్ గా ఉన్న వాటిల్లో వీళ్ళ కలపడం ఒక భాగం అయితే, అసలు ఏ ఎలక్షన్ లేని, అంటే ప్రజాపాలన లేని ఒక రాష్ట్రంకి వీళ్ళని కలపటం అనేది జరిగింది.
అంటే అంతకుముందుకు రాష్ట్రంగా ఉన్నప్పుడు అక్కడ అసెంబ్లీ ఉండేనా?
వాస్తవంగా ఉంది రాష్ట్రంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతం ladakh ప్రాంతానికి సంబంధించిన దాంట్లో జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీలో నలుగురు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉండేవాళ్ళు.
ఎంతమంది ఎమ్మెల్యేలు?
సో వీళ్ళ సంబంధించిన ఏ సమస్య అయినా కానీ వీళ్ళ ప్రాంతం సమస్యలు అక్కడ మాట్లాడేవాళ్ళు, ఏ ఇష్యూ వచ్చినా.
ఇప్పుడు ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతంలో అలాంటి ప్రొవిజన్ ఉండదు.
లేదు, అసలు కేంద్ర పాలిత ప్రాంతంలో అసెంబ్లీనే లేదు ladakh కి. డైరెక్ట్ గా కేంద్రం యొక్క ప్రతినిధి అక్కడ పరిపాలన చేస్తాడు. అంటే నరేంద్ర మోడీ ఏం చేయాలనుకుంటే పరిపాలన అక్కడ జరిగిద్ది తప్ప అక్కడ స్థానిక ప్రజలు ఏమనుకుంటారో అది జరగదు. కాబట్టి అక్కడ ఒక స్వతంత్రం లేదు, ఒక పరిపాలన లేదు, వాళ్ళకు వాళ్ళు పరిపాలించుకునే పరిస్థితి లేకపోగా ఒక బానిస బతుకులు, ఒక రకంగా చెప్పాలంటే బానిసే.
బానిస ఎట్లయితుందండి భారతదేశం? ఎట్లా?
ఎందుకు అంటే వాళ్ళకు వాళ్ళు ఓటేసుకోలేని పరిస్థితి, వాళ్ళకు వాళ్ళు పరిపాలించుకోలేని పరిస్థితి. ఒక రకంగా జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఉన్నప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉన్నప్పుడు చాలా రక్షణలు ఉండేవి, చాలా రక్షణలు ఉన్నాయి వాళ్ళకి.
ఏం రక్షణలు ఉండవు ఎవరికి?
ఎవరైతే ladakh ప్రాంతంలో ఉన్న ప్రజలు ఇప్పుడు వాళ్ళు ఉద్యమం చేయటానికి ఒక నాలుగు డిమాండ్లు ప్రధానంగా ముందు తీసుకొచ్చారు.
ఏం రక్షణలు ఉండవు? ఏ డిమాండ్ల మీద?
ఒకటి, వాళ్ళకి స్వయంగా రాష్ట్రాన్ని హోదా ఇవ్వాలని అడుగుతున్నారు. ఇప్పుడు రాష్ట్ర హోదా లేదు, అదొక ప్రాంతం, కేంద్రపాలిత ప్రాంతంగా ముందుకు వచ్చింది. రాష్ట్ర హోదా ఇస్తే అప్పుడు ఒక అసెంబ్లీ ఏర్పడిద్ది, దానికి ఒక పరిపాలన ఉంటుంది, రాష్ట్రాన్ని రాష్ట్రమే పరిపాలించుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి కేంద్రం యొక్క నిరంకుశం నుండి, పాలన నుంచి తమ స్వయం పాలనలోకి రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అదొక ప్రధానమైన డిమాండ్. త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉన్నప్పుడు ఆ రకమైన జమ్మూ కాశ్మీర్లో ఒక అర్హత ఉన్నది, వాళ్ళకి అప్పుడు అవకాశం ఉంది. ఇప్పుడు కోల్పోయారన్న ఒక మానసిక వేదన, లేదు అక్కడున్న ప్రజల్లో నష్టపోయారన్న ఒక తీవ్రమైన ఆందోళన వచ్చింది. సో రెండో డిమాండ్ అక్కడ ఏం కోరుకుంటున్నారంటే సిక్స్త్ షెడ్యూల్లో చేర్చాలి అని డిమాండ్ చేస్తున్నారు.
ఏంది ఆ సిక్స్ షెడ్యూల్? సిక్స్ షెడ్యూల్లో చేరిస్తే అక్కడున్న జనానికి లాభమా నష్టమా?
ఎస్,
ఎందుకు కోరుకుంటున్నారు?
అసలు సిక్స్త్ షెడ్యూల్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ దేశంలో నరేంద్ర మోడీ ఒక దుష్ప్రచారం చేసిండు. ఓన్లీ కాశ్మీర్ ప్రాంతానికే త్రీ సెవెంటీ ఆర్టికల్ అనే ఒక ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి, ఇతర దేశంలో అంటే మన దేశంలో ఇంక ఏ ప్రాంతాలకు ప్రత్యేకమైన హక్కులు లేవని ఒక అబద్ధ ప్రచారం చేసిండు. కానీ ఈశాన్య రాష్ట్రాలకు కూడా ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి.
సిక్స్ షెడ్యూల్ అవును.
సిక్స్త్ షెడ్యూల్ ఉంది అక్కడ, అక్కడ ట్రైబల్ ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ నడుస్తుంది. అదే రకంగా జమ్మూ ఎస్ జమ్మూ కాశ్మీర్ లో ఉన్న ladakh లో ఉన్న ప్రజలకు సంబంధించిన సిక్స్ షెడ్యూల్లో దాంట్లో రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం ఒకటి భూమి మీద వాళ్ళకి హక్కు ఉంటది, రెండు ఎస్ బయట వాళ్ళు కొనడం ఉండదు.
ఏంటి అసలు సిక్స్ షెడ్యూల్ తోటి అక్కడ ట్రైబ్స్ కానీ మిగతా వాళ్ళకి ఏం జరుగుతుంది? అలా కాకుండా ఉంటుందంటే బయట వాళ్ళు కొనకుండా లోకల్ వాళ్ళే కొన.
ఏదైతే ladakh ladakh ప్రాంత ప్రజలు ఉన్నారో వాళ్ళే అక్కడ భూముల్ని కొనుగోలు అమ్మకాలు చేయాలి తప్ప బయట వాళ్ళు వచ్చి కొనడానికి వీలు ఉండదు. రెండు, వనరుల మీద హక్కు ఉంటది. వనరులు అంటే అక్కడ ఏదైనా ఖనిజ వనరులు ఉన్నా అడవులున్నా వాటికి సంబంధించిన సంపద అంతా కూడా అక్కడ ఉన్న స్థానిక గిరిజనులకే అవకాశాలు ఉంటాయి. రెండు, ఒక ప్రత్యేకమైన సంస్కృతి ఉంది వాళ్ళకి, అంటే వాళ్ళ వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని పాటించడానికి అవకాశం సిక్స్ షెడ్యూల్లో ఉంటది. మూడు, వాళ్ళకు ఒక ప్రత్యేకమైన భాష ఉంది, ఆ భాషలో మాట్లాడుకోవడానికి ఆ భాషని రక్షించుకోవడానికి వాళ్ళకు ఒక అవకాశం ఉంటది. నాలుగు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకే ఉండే అవకాశం ఉంది. అంటే వాళ్ళకి ఆ రాష్ట్ర ఆ ప్రాంతానికి సంబంధించిన ఉద్యోగాల్లో అక్కడున్న ప్రజలే ఉద్యోగాలు నియమించుకునే అవకాశం ఉంటది. ఇవన్నీ
ఇది ఇది ఒక గిరిజన ప్రాంతంలో మిగతా ప్రాంతాల్లో కూడా ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్లో సేమ్ ఉంటాయి కదా, మరి అక్కడ మాత్రమే సపరేట్ గా దేశం లెక్క లేనట్టుందని ప్రచారం చేశారు బీజేపీ వాళ్ళు.
ఎస్ అవును, అక్కడ ఉంది అని ప్రచారం చేయడం ద్వారా దాన్ని ఎత్తివేయటం అనేది బీజేపీ టార్గెట్.
ఒక కుక్కను చంపాలంటే పిచ్చి కుక్కను చేయడం అని అదే అదే
ఎస్ అంతే కదా, ఈశాన్య రాష్ట్రాల్లో ఉంది, అక్కడ బీజేపీ సమర్థిస్తుంది. ఆ కా జమ్మూ కాశ్మీర్ లో మాత్రం తీసామంటే ఆర్టికల్ రద్దు చేయడం ద్వారా ఈ సిక్స్త్ షెడ్యూల్ సంబంధించి ఆ భూముల మీద హక్కులు ఏదైతే స్థానిక ప్రజలకు ఉన్నాయో, ఉద్యోగాల మీద హక్కులు ఏదైతే స్థానిక ప్రజలు ఉన్నాయో, లేదు వనరుల మీద స్థానిక ప్రజలకు హక్కులు ఉన్నాయో వాటన్నిటిని ధ్వంసం చేయడానికి ఒక కుట్ర చేసిండు నరేంద్ర మోడీ. అందుకే త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేయడం ద్వారా తమ యొక్క ఎవరైతే కార్పొరేట్ కంపెనీలు ఈ దేశంలో ఉన్నాయో అవి నరేంద్ర మోడీ బీజేపీని సపోర్ట్ చేస్తున్నాయో వాళ్ళంతా కూడా ఇప్పుడు ladakh లో పడి అక్కడ పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేయడం, అక్కడ కంపెనీల పేరుతోటి పర్యావరణాన్ని ధ్వంసం చేయడం, అక్కడ స్థానికులు వలసను ప్రోత్సహించి అక్కడ ఉన్న ప్రజల్లో మధ్య ఆ విద్వేషాలు రెచ్చగొట్టే పనులు చేయడం, ఆ రకంగా అక్కడ ఉన్న ప్రజలు స్థానికతను కోల్పోతామనే ఒక తీవ్రమైన భయాందోళన ఉంది. అంటే రాజకీయ హక్కులు లేవు, లోకల్ భూమి మీద హక్కు కోల్పోయారు, చివరికి భాష కూడా ధ్వంసం అయిపోయింది. వాళ్ళకు ఒక భాష ఉంది, వాళ్ళకు ఒక సంస్కృతి ఉంది, దాని మీద కూడా నరేష్ నరేంద్ర మోడీ హిందీని రుద్దటానికి ప్రయత్నం చేసిండు. వాళ్ళ భాషని స్థానిక భాషలో మాట్లాడొద్దని కండిషన్లు పెట్టారు. ఒక రకంగా ladakh సంబంధించిన ప్రజలు ఏదైతే కార్గిల్ సంబంధించిన ప్రజలు ఏదైతే ఉన్నాయో ఈ లేవు ఈ రెండు ప్రాంతాల ప్రజల యొక్క జీవన విధానాన్ని ఛిద్రం చేసే యొక్క చర్య త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు. అందుకే వాళ్ళు ఒక ప్రధానమైన సిక్స్త్ షెడ్యూల్ లో చేర్చాలని, రాజ్యాంగపరమైన హక్కులు రక్షణ కల్పించాలని డిమాండ్ అనేది వాళ్ళు ఒక మంది కీలకంగా చూడాల్సిన అవసరం.
ఇంకా ఇంకో ప్రశ్న ఏంటంటే, ఒక సైంటిస్ట్ రామన్ మెగసెసే లాంటి అవార్డు వచ్చిన wangchuk సైంటిస్టు, ఆయన ఏదో గొప్ప సైనికులకు కూడా గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేసినటువంటి సైంటిస్టు.
చెప్పండి. అవును అవును అవును
ఆయన ఇప్పుడు రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేయడం, ఆమరణ నిరాహార దీక్ష చేయడం, ఎందుకు అలాంటి పరిస్థితులకు నెట్టబడ్డాడు అంటే?
బీజేపీ రాజకీయం అని ప్ర ప్రచారం చేసింది.
ఉమ్,
వాస్తవంగా అక్కడ ఉన్న రాజకీయ పార్టీలకి ఏంటి ఉద్యమం చేస్తున్నట్టయితే అక్కడ ఉన్న రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజల్ని రెచ్చగొడుతున్నారని బీజేపీ ప్రచారం చేసేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు అక్కడ ప్రజలు రాజకీయాల గురించి మాట్లాడట్లేదు.
ఉమ్,
అక్కడ లెఫ్ట్ పార్టీలు ఉద్యమానికి సపోర్ట్ చేస్తున్నాయి.
ఉమ్,
ఈ కార్గిల్ మన కాశ్ కార్గిల్ ప్రాంతం సంబంధించిన ప్రజలందరూ కూడా ఇంతకు ముందు ఇక్కడ లేవు ప్రాంత ప్రజల మధ్య కొన్ని కొన్ని చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉండేవి.
ఉమ్, ఉమ్,
కానీ Narendra Modi three seventy article ని రద్దు చేసిన తర్వాత ఫస్ట్ సంబరాలు చేసుకున్న ప్రజలే ఇప్పుడు చివరికి నరేంద్ర మోడీ యొక్క ద్రోహం అర్థమయ్యి ఈ రెండు ప్రాంతాల ప్రజలు కూడా కలిసిపోయి కలిసి జీవిద్దామని
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఒక ఒకరికొకరు భిన్నంగా ఉండి భిన్నాభిప్రాయాలు చెప్పుకున్న వాళ్ళు కలిసిపోయారు ఇప్పుడు.
కలిసిపోయారు. ఎందుకంటే
ఏది లేవు ప్రజలు, ladakh ladakh ప్రజలు, లేవు ప్రజలు, కార్గిల్ ప్రజలు.
ఎస్ కలిసిపోయారు.
ఉమ్,
ఎందుకు కలిసిపోయారు అంటే అంతిమంగా నరేంద్ర మోడీ రెండుటి మధ్య చిచ్చు పెట్టడం ద్వారా తమ రాజకీయ ప్రయోజనాన్ని నెరవేర్చుకొని ఆ ప్రాంతంలో వనరులన్నిటిని ఈ బీజేపీకి సపోర్ట్ చేసే కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడం కోసం ప్రయత్నం చేస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఈ ఈ చర్య వల్ల మొత్తం ఈ రెండు ప్రాంతాలకు కూడా బీజేపీ అన్యాయం చేస్తుంది.
ఉమ్,
కాబట్టి వాళ్ళను వాళ్ళు కాపాడుకోవాలంటే వాళ్ళు కా వాళ్ళు వాళ్ళ ప్రాంతాల్లో స్థానికులుగా నివాసం చెందాలి అనుకుంటే వాళ్ళ రక్షణ కోసం, వాళ్ళ ప్రాంత రక్షణ కోసం అనివార్యంగా కలిసిపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ అక్కడున్న మొత్తం మేధావి వర్గం, ఇప్పుడు wangchuk ఏదైతే ఉన్నాడో ఆయన సాధారణమైన వ్యక్తి కాదు, ఆయన ఒక పెద్ద మేధావి.
ఉమ్,
ఆయన మన దేశం కోసం ఇప్పుడు బీజేపీ చాలా మాటలు మాట్లాడింది, దేశభక్తి గురించి మాట్లాడిద్ది, ఆ వీర సైనికుల గురించి మాట్లాడిద్ది, ఆ ఇంకొక బోర్డర్ లో పనిచేసే వ్యక్తుల గురించి మాట్లాడింది. కానీ అక్కడ జరిగింది ఏంటి అని చూసినప్పుడు మనం స్పష్టంగా బీజేపీకి సంబంధించిన పరిపాలన జరిగే ఈ ప్రాంతంలో ప్రత్యక్షంగా కేంద్రమే జోక్యం చేసుకొని ఇక్కడ పరిపాలన చేయడం ద్వారా మొత్తం పెద్ద ఎత్తున ladakh అనే ప్రాంతాన్ని తమ చెప్పు చేతుల్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది.
ఉమ్,
అందుకే అక్కడున్న మేధావులు, లాయర్లు, మొత్తం ప్రజలంతా ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజలంతా కలిసి అక్కడ అమరనాథ దీక్ష చేశారు.
ఉమ్, ఉమ్,
సామూహిక అమరనాథ దీక్ష చేస్తే కూడా బీజేపీ ఏ ఏ రకమైన చర్చల్లోకి పోవాలి?
ఉమ్.
వాళ్ళ డిమాండ్లు పరిష్కరించారు.
ఎన్ని చాలాసార్లు చర్చలు చేసినట్టుంది కదా.
పంతొమ్మిది సార్లు చర్చలు చేసినామని చెప్పిండు హోమ్ మినిస్టర్.
ఆ,
పంతొమ్మిది సార్లు చర్చలు చేసినా కానీ ఒక్క డిమాండ్ కూడా పరిష్కారం చేయలేదు.
అంటే చర్చలు ఎందుకు చేసినట్టు మరి?
చర్చలు ఎందుకు చేయటం అంటే దేశంలో ఒక ఉద్యమం జరుగుతుంది కాబట్టి మేము పిలిచి మాట్లాడుతున్నామని బయటికి భారతదేశ ప్రజల్ని మభ్యపెట్టడం కోసం వాళ్ళతో చర్చలు జరిపారు తప్ప వాళ్ళు కోరుకుంటున్న ఒక్క డిమాండ్ కూడా పరిష్కారం కాలేదు.
ఉమ్. ఎందుకు వాళ్ళకి వచ్చిన నష్టం ఏంది? ఒకవేళ రాష్ట్రంగా చేసినా కానీ లేకపోతే సిక్స్ షెడ్యూల్లో పెట్టినా కానీ, లేదంటే వాళ్ళు కోరుకుంటున్నట్టు వాళ్ళ భాషను రక్షించుకోవడం కానీ, ఇవన్నీ వాళ్ళ ప్రాథమిక హక్కులు కదా. ఎందుకు బీజేపీకి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఏ ఏం నష్టము, ఎందుకు వాళ్ళు నెరవేరుస్తారు వాళ్ళ డిమాండ్?
వాస్తవంగా ఏంటంటే జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ఏదైతే వనరులు ఉన్నాయో ప్రధానంగా భూమి అనేది అక్కడ కీలకమైనది, రెండు పర్యాటక రంగం కీలకమైనది. దీని మీద త్రీ సెవెంటీలో ఆర్టికల్ ఉన్నప్పుడు వాళ్ళకి ప్రత్యేకమైన రక్షణలు ఉన్నాయి, ప్రాంతీయ ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు ప్రత్యేకమైన రక్షణలు ఉన్నాయి.
ప్రాంతీయులకు
కాబట్టి ఈ కార్పొరేట్ శక్తులు లేదు మోడీ అనుకున్న విధంగా దాన్ని పరిపాలన చేయటం సాధ్యం కాలేదు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు కీలకమైన దేశభక్తులు, వాళ్ళు చైనా బోర్డర్ కు ఉన్నారు. పాకిస్తాన్ కి సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు కార్గిల్ ఎంత ఇష్యూ జరిగిందో మనం చూసినాం. నిత్యం చైనాతో ఘర్షణ జరిగేటప్పుడు వీళ్ళే
లోకల్ గా సైన్యానికి సపోర్ట్ గా ఉంటారు.
ladakh ప్రాంత ప్రజలే మన దేశ రక్షణకి సైనిక వ్యవస్థకు మొత్తం ప్రాణాలు తెగించి దేశం కోసం నిలబడే ప్రజలు వాళ్ళు.
అవును,
వాళ్ళు చిన్న చిన్న విషయం కాదు, దేశం కోసం ప్రాణాలు ఇవ్వటానికి సిద్ధపడ్డ ప్రజలు ఇవాళ తమకు రక్షణ కావాలని మొత్తుకొని రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తుంటే నరేంద్ర మోడీ వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి లేదు, బీజేపీ వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళ కార్పొరేట్ కంపెనీలకు సంబంధించిన ప్రయోజనాలే ముఖ్యం తప్ప లోకల్ ladakh ప్రజల యొక్క ప్రయోజనాలు ముఖ్యం కాదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఒక సైంటిస్ట్ వాస్తవంగా
wangchuk సంబంధించి ఆయన గురించి చాలా ఇప్పుడు త్రీ ఇడియట్ సినిమా ఆయన మీదనే కదా వచ్చింది, wangchuk ఆయనే కదా.
అవును అవును,
ఆయన గురించి మాట్లాడుకోవాలి. వాస్తవంగా ఒక ఆవిష్కరణలు చేసిన వ్యక్తి ఆయన ఎలాంటి ఆవిష్కరణలు చేసిన వాస్తవం?
ఆయన సైంటిస్ట్ గా ఉండి ప్రథమంగా ఆ దేశానికి పౌరులకు సంబంధించి అక్కడ వాటర్ సమస్య ఉంటుంది ప్రధానంగా, మంచు ప్రాంతం మొత్తం కప్పబడి ఉంటది. ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజలకి మంచినీరు అందించడం కోసం ఈ ఐసు మంచుగడ్డలతోటి కొన్ని ఒక ప్రాజెక్టు టైప్ లో నిర్మించిండు. దాన్ని వాటర్ గా మార్చటం, ఆ మంచుని వాటర్ గా మార్చి ఎప్పుడు వాటర్ నిలవ ఉండేటట్టు అక్కడ ప్రయత్నం చేయడం ద్వారా అక్కడ వ్యవసాయానికి ఉపయోగపడేటట్టు, తాగునీరుకి ఉపయోగపడేటట్టు అనేకమైన కొన్ని ప్రాంతాలు సృష్టించిండు ఆయన. అంటే అంతిమంగా ladakh ప్రాంతం సంబంధించిన ప్రజల యొక్క వాటర్ సమస్య లేకుండా పరిష్కరించిన వ్యక్తి ఆయన. అంత పెద్ద ఎత్తున ఆవిష్కరణ చేసిండు సైంటిఫిక్ గా. రెండోది ఆయన చేసింది అంటే మన దేశ సైనికులు అటు చైనాతో ఇష్యూ వచ్చినా ఇటు పాకిస్తాన్ తో ఇష్యూ వచ్చినా యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు ఆ గడ్డగట్టి చచ్చిపోయే చలిలో, అంటే పెద్ద ఎత్తున మంచు తుఫాన్లు వస్తాయి, అక్కడ రక్షణ లేదు, అక్కడ నుండి మన సైనికులు వెనక్కి వస్తే ఇతర దేశం వాళ్ళు అటాక్ చేస్తారు మన దేశం మీద. కాబట్టి అయినా మంచుగడ్డల్లో ఉండి మన దేశ రక్షణ కోసం కాపలా కాస్తున్న సైనికుల కోసం మోడీ ఏ పని చేయలేదు బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు. కానీ ఆయన వాళ్ళ కోసం సోలార్ ఒక వ్యవస్థను తీసుకొచ్చిండు, సోలార్ సిస్టమ్ వ్యవస్థ తీసుకొచ్చి ఆ మంచుగడ్డల్ని వాళ్ళకు ఒక షెల్టర్ ఉండే విధంగా షెల్టర్ జోన్స్ నిర్మించిండు. అంటే ఆ షెల్టర్ జోన్స్ లో ఉంటూ పవర్ విత్ పవర్ తోటి ఉంటూ సోలార్ సిస్టమ్ తోటి ఉంటూ అక్కడ మన దేశ రక్షణ బాధ్యతలు నిర్వహించడానికి సైనికులకు కావాల్సిన సౌకర్యాలన్నింటినీ కల్పించారు wangchuk.
wangchuk.
సో అట్లాంటి దేశభక్తి గల వ్యక్తి ఆయన.
ఒక ప్రాంతం మీద భక్తున్న వ్యక్తి ఆయన. అట్లాంటి వ్యక్తి ఇవాళ అదే బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా అమరనిరాహార దీక్ష చేస్తే, సామూహిక నిరాహార దీక్షలు చేస్తుంటే బీజేపీ స్పందించదా? ఎవరికుంది దేశభక్తి నిజంగా? ఆయనకున్న దేశభక్తి అమిత్ షాకుందా? ఆయనకున్న దేశభక్తి మోడీకుందా? సైనికుల కోసం లేదు ladakh ప్రాంత ప్రజల కోసం ఇవాళ ఆయన ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడితే వాళ్ళు చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నారని ఉద్యమం జరుగుతుంటే ఒక్కరోజు కూడా నరేంద్ర మోడీ వాళ్ళ గురించి మాట్లాడు, ఒక్కసారి కూడా వాళ్ళ గురించి చేయడు. తమిళనాడు పోయి
ladakh ladakh ప్రాంతానికి నరేంద్ర మోడీ రెగ్యులర్ గా పోతుండు, చాలా డ్రెస్సులు వేసుకొని ఫోటోలు దిగుతాడు. ఈ విషయం మీద అసలు మాట్లాడలేదా మోడీ ఇప్పటి వరకు?
నరేంద్ర మోడీ ఎందుకు పోతాడు అంటే అక్కడ ఉన్న ధ్యానం చేయటం కోసం, లేదు గుడులను సందర్శించడం కోసం, ఒక మతానికి నేను ప్రతినిధిగా.
ఆడ అక్కడ అక్కడ సైనికులతోటి కలిసి కూడా ఫోటోలు దిగిండు కదా మోడీ.
అది కూడా అదే సైనికులతో కలిసి ఫోటో దిగిన వ్యక్తి సైనికుల రక్షణ గురించి ఎందుకు చర్యలు తీసుకోలేడు? అక్కడ సైనికుల మీద దాడులు జరుగుతుంటే సైనికులు మన దేశం కోసం నిలబడిన సైనికుల సంక్షేమం గురించి ఎందుకు చర్య తీసుకోడు? ఇంకొకటి ఏంటంటే ladakh మీద నరేంద్ర మోడీకి ఒక కుట్ర ఉంది, అది మత కోణంలో ఉంది, దాన్ని మనం ఆలోచించాలి. ఎందుకు మత కోణం అని నేను మాట్లాడుతున్నా అంటే అక్కడ లేవు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళంతా బౌద్ధులు, అదే సందర్భంలో కార్గిల్ ప్రాంతాల్లో ఉన్న ముస్ ఉన్న వాళ్ళంతా ముస్లింలు, అక్కడ హిందువులు లేరు, వాళ్ళు హిందువులు లేరు.
ఇక్కడ ఇక్కడ కుట్ర కుట్ర ఏముంది?
నరేంద్ర మోడీ హిందూ హిందుత్వ రాజ్యాన్ని స్థాపించాలనుకున్నప్పుడు ఈ దేశంలో మత కోణంలో చూసినప్పుడు ఈ రెండు మతాలు శత్రువులు నరేంద్ర మోడీకి. బౌద్ధ మతం నరేంద్ర మోడీకి శత్రువు, అదే సందర్భంలో మైనారిటీ మతం శత్రువు. కాబట్టి ఈ చర్య ద్వారా రెండు మతాలను ధ్వంసం చేయాలనే కుట్ర కూడా ఉంది నరేంద్ర మోడీకి. అందుకే లేవు ప్రాంతాన్ని పట్టించుకోవట్లేదు, ladakh ప్రాంతాన్ని, నువ్వు కార్గిల్ ప్రాంతాన్ని పట్టించుకోవట్లేదు.
ఆడ సైన్యం ఊర్రు, దేశ రక్షణ జరుగుతుంది, అట్లా పట్టించుకోకపోవడం అనేది దేశ రక్షణకు నష్టం కదా.
ప్రజల ప్రాణాలని గాల్లో పెట్టినోడు ఎట్లా పట్టించుకున్నట్లు లెక్క? అక్కడ ప్రజలు పర్యావరణం అంతా కలుషితం అయిపోతుంది, వాళ్ళ జీవన విధానం అంతా ధ్వంసం అయిపోతుంది, మొత్తం వలసవాదులు వచ్చి వాళ్ళ ఉద్యోగాలంతా కొట్టేస్తున్నారు. అటు చైనా నుండి ఇబ్బంది వచ్చినప్పుడు వీళ్ళు స్పష్టంగా దేశ ప్ర ప్రధానమంత్రి వాళ్ళ వైపు నిలబడ్డు, వాళ్ళ సపోర్టుగా దేశం కోసం వాళ్ళు త్యాగం చేయడానికి సిద్ధపడతారు. అక్కడ ఆహారం లేదు, అడు అక్కడున్న వనరుల మీద వాళ్ళ ఆధిపత్యం కోల్పోయారు, వాళ్ళ భాష మీద ఆధిపత్యం కోల్పోయారు. చివరికి వాళ్ళు బతకడానికే ఇబ్బంది పడే పరిస్థితి, దుస్థితిని నరేంద్ర మోడీ తీసుకొచ్చాడు. కాబట్టి నరేంద్ర మోడీ తీసుకొచ్చిన దుశ్చర్య అక్కడ ఉంది కాబట్టి దాన్ని కుట్ర అంటున్నా నేను.
అది కాదండి, మీరు ఇంతకుముందు చెప్పినట్టే నేను మీడియాలో చూసినా, మీడియాలో మేము కూడా వేసిన సందర్భం ఏంటంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ ప్రకటించగానే లేహు ప్రాంతంలో ముఖ్యంగా ఆ ప్రజలు సంబరాలు చేసుకుర్రు.
ఎందుకంటే అవును అవును ఎందుకు సంబరాలు చేసుకున్నారు?
ఇప్పుడు వాళ్ళే మోడీకి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తున్నారు, లేకపోతే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఎ- ఎట్లా అర్థం చేసుకోవాలి?
అప్పుడు మోడీ ఒక హామీ ఇచ్చిండు.
ఆ,
వాళ్ళు సంతోషం చేసుకోవడానికి కారణం ఉంది ఏంటంటే, మీకు ప్రత్యేక రాష్ట్రం చేస్తా, మీకు ఒక సపరేట్ అసెంబ్లీని తీసుకొస్తా, తర్వాత మీకు ఉద్యోగాలు మీ ఉద్యోగాలు మీకే ఉంటాయి.
ఆ, ఉమ్, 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 ఉమ్,
అక్కడ కూడా బౌద్ధుల్ని రెచ్చగొట్టాడు.
ఉమ్,
బౌద్ధులు ఉద్యోగాల్ని మిగతా వాళ్ళు తీసబోతున్నారు ఉమ్మడి రాష్ట్రంలో ఉంటే, కాబట్టి మీరు సపరేట్ ఒక ప్రాంతంగా ఉంటే మీ ఉద్యోగాలు మీకు వస్తాయని చెప్పిండు నరేంద్ర మోడీ.
ఉమ్. ఇప్పుడు వీళ్ళు కూడా సేమ్ డే సేమ్ డిమాండ్లు అడుగుతున్నట్టు కదా.
అదే అడుగుతున్నారు వాళ్ళు.
మరి అప్పుడు ఇస్తా అంటాయన ఇప్పుడు ఎందుకు ఇస్తలేడు?
నువ్వు ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదంటే అక్కడ సిక్స్త్ షెడ్యూల్ సంబంధించిన హామీ నెరవేరిస్తే మోడీ కార్పొరేట్ కంపెనీలు ఆడికి రావడానికి కుదరదు, భూములు తీసుకోవడానికి కుదరదు.
ఉమ్, ఉమ్. ఆ, భూములు గిరిజనుల భూముల మీదకి ఎవరు పోవద్దు. ఆ,
భాష సంస్కృతి గురించి వాళ్ళకి ప్రత్యేకమైన హోదా ఇస్తే మోడీ ప్రియమైన భాష హిందీని అక్కడ రుద్దటానికి కుదరదు.
ఉమ్, ఉమ్,
తర్వాత వాళ్ళకి సంబంధించిన ఇష్యూలు సమస్యలు పరిష్కరిస్తే ఈ దేశంలో బౌద్ధం అనేది వర్ధిల్లుద్ది.
ఉమ్,
కాబట్టి ఆ మతాన్ని లేకుండా చేయాలని కుట్ర మోడీది నెరవేరదు.
ఉమ్,
అదే సందర్భంలో లోకల్ ఉద్యోగాలు లోకల్ వాళ్ళకే దొరికితే మోడీ అనుకున్న స్థానికేతరులు అక్కడికి డంపు చేయాలనుకున్న వాళ్ళకు ఉద్యోగాలు దొరకవు.
ఉమ్,
కాబట్టి ఇదంతా ఒక మోడీ కుట్ర, ఒక కుట్ర పేరుతోటి ladakh ప్రాంతాన్ని ధ్వంసం చేసే కుట్ర తప్ప ఇక్కడ ఏదీ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకే కావాలని మోడీ చేస్తున్నాడు.
ladakh ప్రాంతానికి మంచి జరగాలన్నా, దేశ ప్రజలకు కానీ దేశ రక్షణకు మంచి జరగాలన్నా ఏం జరిగితే ఆడ ఆ, ఉపయోగంగా ఉంటుంది?
స్థానికులు ఏదైతే కోరుకుంటారో దాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటది.
ఉమ్,
అది ఏ పార్టీ అని కావచ్చు, సెంట్రల్ అది బీజేపీ.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళని విభజన చేయటమే తప్పు.
ఉమ్,
విభజన చేసిన తర్వాత కొన్ని హామీలు ఇచ్చారు, ఆ హామీలు నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పటిదాకా ఒక ఒక రాష్ట్ర హోదా ప్రకటించలేదు, లేదు అక్కడ స్థానిక ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకునే ఆ పరిస్థితి వాళ్ళకి లేవు, ఒక ఎలక్షన్స్ లేదు, ఒక ప్రజాప్రతినిధి లేని వ్యవస్థ ఉంది అక్కడ. రెండు, వాళ్ళ ఉద్యోగాలు కనీసం నింపటానికి కావాల్సిన గవర్నమెంట్ కూడా లేదు వాళ్ళకి, సెంట్రల్ గవర్నమెంట్ మీదనే వాళ్ళు ఆధారపడుతున్నారు.
ఉమ్,
రెండు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు నింపుకునే రక్షణ కల్పించడానికి వాళ్ళ కమిషన్ ని అడగాల్సిన పరిస్థితి ఉంది.
ఉమ్.
ఆ ప్రాంతంలో ఒకే ఒక ఎంపీ ఉంది ladakh, అది బీజేపీ ప్రాతినిధ్యం.
అవును, ఇప్పుడు బీజేపీ సిట్టింగ్ ఎంపీ కదా.
ఎస్, ఎంత దుర్మార్గం, ఎంత దుర్మార్గం అంటే ఆ బీజేపీ పార్టీ సిట్టింగ్ ఎంపీ కూడా ఈ మధ్య కాలంలో ladakh లో చేస్తున్న ఉద్యమం కరెక్ట్ అని స్టేట్మెంట్ ఇచ్చిండు.
ఆ, ఆ, ఆ. ఆహాహా, బీజేపీ ఎంపీ కూడా.
బీజేపీ ఎంపీ కూడా ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆ బీజేపీ ఎంపీ కూడా లోకల్ బాధ్యుడే కదా, ఆ ఊర్లో నివసించేటోడే కదా. అంటే బీజేపీ దుర్మార్గం చేస్తుందని ఒప్పుకున్నాడు.
ఉమ్, ఉహు,
ఇప్పటిదాకా ఆ సీట్ ఇంకా టికెట్ ప్రకటించలే బీజేపీ సిట్టింగ్ సీట్ అయినా.
ఉహు, ఉమ్,
రేపు బహుశా ఆయనకి టికెట్ ఇస్తుందా ఇవ్వదా కూడా తెలియదు.
ఉమ్, ఉమ్.
అంటే బీజేపీ పార్టీ అన్యాయం చేస్తుందని ఒక బీజేపీ పార్టీ ఎంపీనే, లోకల్ బీజేపీ క్యాడర్ కూడా ఆ ఉద్యమానికి మద్దతు ప్రకటిస్తున్న పరిస్థితి ఉంది.
ఎంపీ. ఉమ్, ఉమ్.
ఈ wangchuk yes
అంటే BJP cadre, BJP MP మోడీకి బీజేపీ వ్యతిరేకంగా పోరాటానికి మద్దతు కల్పిస్తున్నారా ఆడ?
అవును, ladakh లో ఉన్న బీజేపీ గురించే మాట్లాడుతున్నాను నేను, మళ్ళీ అమిత్ షా గురించి లేదు నరేంద్ర మోడీ బయట ఉన్న బీజేపీ గురించి కాదు.
ఆ. ఉమ్.
ఎందుకంటే బీజేపీ పార్టీ అయినా అక్కడ ఉన్న లోకల్ ప్రజలే కదా, వాళ్ళే కదా అక్కడ ఇబ్బందులు పడుతుంది.
ఉమ్. ఉమ్.
నరేంద్ర మోడీ వల్ల బీజేపీ వల్ల ఇబ్బంది పడుతుందని బీజేపీని ఎవరైతే గెలిపించిన వాళ్ళు ఉన్నారో, లోకల్ బీజేపీ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఈ sonam wangchuk ఏదైతే ఉద్యమం చేస్తున్నో దానికి సపోర్ట్ గా నిలిచారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం హామీ ఇచ్చింది మనమే కదా, బీజేపీ వాళ్ళు ప్రశ్నలు కూడా వేశారు మోడీకి, మనమే వేశారు, మనమే హామీ ఇచ్చినాం ప్రత్యేక రాష్ట్రం చేపిస్తామని, మనమే ఎంపీలు రెండు ఎంపీలు ఇస్తామని హామీ ఇచ్చినాం, లేదు మనమే వాళ్ళకి రక్షణ కల్పిస్తామని హామీ ఇచ్చినాం.
ఉమ్. బీజేపీ వాళ్ళు మోడీ ప్రశ్నలు వేసారా? ఏం ప్రశ్న? ఉమ్. ఉమ్. ఉమ్.
అవన్నీ మనం నెరవేర్చలేదు కాబట్టి వాళ్ళ ప్రజలు ఉద్యమాల్లోకి వస్తున్నారు. కాబట్టి మనం మాట ఇచ్చి తప్పినాం అనేది అక్కడున్న బీజేపీ కార్యకర్తలు కూడా మోడీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
అంటే మోడీ తప్పు చేసినట్టు కాదా?
ఉమ్.
ladakh ప్రాంతం మీద వివక్ష చేసినట్టు కాదా?
ఉమ్.
ladakh ను ధ్వంసం చేయడానికి మోడీ చూస్తున్న అనేది సరైందే కదా.
ఉమ్.
అంటే అంతిమంగా మోడీకి కొన్ని మతాల మీద, ప్రధానంగా బౌద్ధ మతాన్ని లేకుండా చేయడం, లేదు ముస్లిం మతాన్ని లేకుండా చేయడం. ఇప్పుడు ఎన్నికల ప్రచారాలు ఏం మాట్లాడుతాడు మోడీ?
ఉమ్.
దేశ సంపద గురించి మాట్లాడుతున్నాడు.
ఉమ్.
దేశ సంపద అంతా తీసిపోయి కొద్ది మందికి పంచడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నాడు. ముస్లింలు వలసవాదులు, ఈ దేశానికి చొరబాటుదారులని మాట్లాడుతున్నాడు మోడీ. అంటే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు కదా.
ఉమ్.
అక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఏదైతే ఎజెండా ఉందో దాన్ని అక్కడ మోడీ ప్లాన్ అమలు చేస్తున్నాడు. ఆ రకంగా ladakh ప్రజల యొక్క జీవనాన్ని ఛిద్రం చేసే పనులు చేస్తున్నారు కాబట్టి ఇంటలెక్చువల్ రాజకీయం కాదు. అక్కడ సిపిఎం సంబంధించిన తరగామి ఉన్నాడు, యూసుఫ్ తరగామి, అక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి.
ఉమ్. ఉమ్.
అక్కడ సిపిఎం కూడా ఉద్యమానికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది, ఉద్యమంలో భాగస్వామ్యం అవుతుంది. అక్కడ ఎం గతంలో ఎంపీ మన ఎమ్మెల్యే కూడా సిపిఎం గెలిచిన పరిస్థితి ఉంది అక్కడ ఆ ప్రాంతంలో, అంటే ఉమ్మడి జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో గెలిచిన పరిస్థితి ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి అన్ని పార్టీలు లోకల్గా ఉన్న వాళ్ళంతా కూడా ఈ ఈయన నాయకత్వంలో, wangchuk నాయకత్వంలోనే అక్కడ ఉద్యమం చేస్తున్నారు.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు బీజేపీకి ఇంకొక భయం పట్టుకుంది, రేపు జరిగే పార్లమెంట్ ఎలక్షన్ లో ఆ ladakh ఎంపీకి అసలు ఇప్పుడు పోటీ చేయాలా వద్దా అనేది బీజేపీ ఆలోచించుకుంటుంది.
ఉమ్. అంటే ఇప్పటికే జమ్మూ కాశ్మీర్ లో మూడు పోటీ చేస్తలేరు, ladakh కూడా పోటీ చేయరా?
అవును, మరి ఇప్పుడు అక్కడున్న పరిస్థితి దారుణంగా ఉంది.
Sitting seat.
అక్కడ ఉద్యమం నడుస్తుంది, లోకల్ బీజేపీ వ్యతిరేకిస్తుంది, అక్కడ ప్రజలు ఉద్యమాల్లో ఉన్నారు. రేపు ఆ సీటు ప్రకటిస్తే అక్కడ కూడా డిపాజిట్ వస్తుందా లేదా తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి అంతిమంగా నరేంద్ర మోడీ చేసిన ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ అనే ఒక కుట్ర ఏదైతే ఉందో ఇది దేశాన్ని ధ్వంసం చేసేది తప్ప అక్కడున్న ప్రజలకు లాభం జరిగేది కాదు అనేది ప్రజలు ఒకసారి నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే తీవ్రమైన వ్యతిరేకతని మోడీకి వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కూడా మనకు అక్కడ కనిపిస్తున్నాయి.
Thank you very much Pittala Ravi గారు.
Thank you.
ప్రజలారా విన్నారు కదా, ladakh లో ఒక సైంటిస్టు దేశానికి, దేశ సైనికులకి, అక్కడ ప్రాంతానికి పెద్ద ఎత్తున ఆవిష్కరణలు చేసిన సైంటిస్టే ఒక ఉద్యమం చేస్తున్నాడు. అక్కడి ప్రాంత ప్రజల హక్కుల కోసం కొట్లాడుతున్నారు. మరి ఆ ప్రాంత ప్రజలే కాదు, అక్కడ ప్రాంత సిట్టింగ్ ఎంపీ, బీజేపీ ఎంపీ కూడా మోడీకి బీజేపీ వ్యతిరేకంగా కామెంట్లు చేయడం, అక్కడి ప్రాంత లోకల్ బీజేపీ క్యాడర్ కూడా బీజేపీ వ్యతిరేకంగా ప్రజల డిమాండ్ల మీద మాట్లాడడం ఎట్లా చూడాలి? వీళ్ళన్నీ ఏం కథలు చెప్పారు? త్రీ సెవెంటీ ఆర్టికల్ తోటి మొత్తం సస్యశ్యామలం అయిపోయింది, అభివృద్ధి అయిపోతుంది, ఎన్నో కథలు సినిమాలు చూపించారు కదా మనకు సెవెంటీ ఎంఎంలా. మరి వాళ్ళు అంతమంది అంటే ఒక ప్రాంతంలో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ జనాభా రోడ్ల మీదికి రావడం అంటే ఎంత విపత్కరమైన పరిస్థితులు వాళ్ళు ఎదుర్కొంటున్నట్టు. ఈ అంశం మొత్తం విన్నారు కదా, Pittala Ravi గారు అనేక అంశాలని చాలా వివరంగా స్పష్టంగా వాళ్ళ డిమాండ్లను ఒక్కొక్కటి చెప్పినారు. మరి ఆ ప్రజల డిమాండ్లో తప్పేమైనా ఉందా? ఏమైనా గొంతమ్మ కోరికలు కోరుకుంటారా? మొత్తం విన్నారు కదా మీరు, వా ప్రజా డిమాండ్లు ఎట్లున్నాయి, మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి t ten.